హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. అలాగే వీటి ప్రైస్ ఎంత పడింది, క్వాలిటీ ఎలా ఉన్నాయి, అసలు ఇవి తీసుకోవచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ నేను చూపించేది table cover. Side pic add చేసాను చూడండి, పిక్లో ఎలా అయితే ఉందో సేమ్ బయట కూడా అలానే ఉంది. వీడియోలో అయితే అంత లుక్గా అనిపించట్లేదండి. బయట చూసినట్లయితే వీడియోలో కన్నా ఇంకా బాగా షైన్ అవుతూ చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంది. ఈ టేబుల్ కవర్ నేను డైనింగ్ టేబుల్ పైన వేద్దామని అయితే తీసుకున్నానండి. వన్ సిక్స్టీ టూ రూపీస్ అయితే పడింది. అసలు చూడ్డానికి వన్ సిక్స్టీ టూ రూపీస్ కవర్లా అనిపించట్లేదు, ఇంకా ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకున్న కవర్లా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కవర్ని రివర్స్ చేసి చూసినట్లయితే వైట్ కలర్లో ఉంది. ఈ కవర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మా డైనింగ్ టేబుల్ పైన వేస్తే పొడవు రెండు అంగుళాలు చిన్నగా వచ్చిందండి, వెడల్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. నేనైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, అయినా కానీ ఈ కవర్ని అయితే నేను రిటర్న్ చేయలేదు. అంత బాగా నచ్చింది ఈ కవర్ అయితే నాకు. ఎవరైనా ఈ కవర్ తీసుకోవాలనుకుంటే ఈ కవర్ పొడవు వచ్చేసి యాభై ఎనిమిది అంగుళాలు, వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు అంగుళాలండి. దాన్ని బట్టి మీరు చూసుకుని తీసుకోండి. కవర్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కవర్ కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను. సైడ్ పిక్ యాడ్ చేసాను చూడండి, పిక్లో ఉన్నట్టే సేమ్ వచ్చాయి, కానీ పిక్లో అయితే కొంచెం బ్రైట్ కలర్లో ఉన్నాయండి. బయట రియల్గా చూసినట్లయితే కొంచెం లైట్ కలర్లో అయితే ఉన్నాయి. ఇవైతే మొత్తం సిక్స్ పీసెస్ అయితే వచ్చాయండి. డైనింగ్ టేబుల్ పైన కవర్ వేసిన తర్వాత ఇవి వేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న కవర్కి ఇవి అసలు సెట్ కాలేదండి. అసలు దానిపైన పెట్టి చూస్తే నాకు అసలు నచ్చలేదు, అందుకని ఇవైతే నేను రిటర్న్ పెట్టేసుకున్నాను. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి ఇవైతేని. మా పిల్లలు అయితే టిఫిన్ చేసినప్పుడు కానీ భోజనం చేసినప్పుడు కానీ డైనింగ్ టేబుల్ పైన కూరలు అలాగే చట్నీస్ అయితే వంపేస్తారండి. అవి అంతమాను వాష్ చేసుకోవడానికి ఉండదు కదా కవర్ తీసి, ఇంకా ఇవి యూస్ వాష్ చేయడానికి ఉంటుంది కదా ఈజీగా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న కవర్కి సెట్ అవ్వట్లేదని చెప్పేసి నేను రిటర్న్ పెట్టుకున్నాను. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. వన్ థర్టీ ఫోర్ రూపీస్ పడింది. స్క్రీన్ పైన కోడ్ ఇస్తాను, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా తీసుకోండి. డైనింగ్ టేబుల్ కవర్ అయితే నేను మొత్తం ఓపెన్ చేసి చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి కవర్ ఎంత బాగుందో. నేను ఈ వీడియోలో చూపించిన రెండు ఐటమ్స్ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Bye friends.